జయ శ్రీకృష్ణ. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం. ఈ కర్మయోగంలో పరమాత్మ విహిత కర్మలను, విధిగా ఆచరించాల్సిన కర్మలను ఆచరించాల్సిన అవసరం గురించి అర్జునుడికి బోధించారు. అర్జునుడికి బోధించడం అంటే మనందరికీ బోధించినట్లే. తప్పనిసరిగా ఈ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలి. ఒకవేళ అలా నిర్వర్తించకపోతే జరిగే హాని ఏంటి అన్నది కూడా ఈ అధ్యాయంలో చెప్పారు. అలాగే ఏ కర్మలు ఏ కోరికలు ఎలా తీరుతాయి అన్నదాన్ని కూడా ఈ అధ్యాయంలో చెప్పారు. ఈ అధ్యాయం ప్రారంభమే అర్జున ఉవాచ అని అర్జునుడి ప్రశ్నతో ప్రారంభమవుతుంది. అర్జున ఉవాచ అని జాయసీ చేత్ కర్మణస్తే మతాబుద్ధిర్ జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసైవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయామని అర్జునుడు పరమాత్మని అడుగుతున్నాడు. జనార్దన, ఇప్పుడు కర్మ కంటే బుద్ధి అంటే జ్ఞానం చాలా శ్రేష్టమైంది అని నీ అభిప్రాయం అయితే, అలాంటి స్థితిలో ఓ కేశవ, నన్ను ఈ ఘోరమైన ఈ యుద్ధాన్ని, ఈ కర్మని ఎందుకు చెయ్యమంటున్నావు అనని నాకు అయోమయంగా ఉంది. వ్యామిశ్రేణ ఇవ అంటే కలగాపులగంలాగా ఉన్న నీ మాటలతో నా బుద్ధి మోహానికి లోనవుతోంది, అజ్ఞానానికి లోనవుతోంది. నాకు ఏదో ఒక్క మార్గమే చెప్పు, తతేకం ఒక్క మార్గాన్ని, నిశ్చయమైన మార్గాన్ని నాకు చెప్పు అని అర్జునుడు అడిగాడు. చాలా మంచి విద్యార్థి అర్జునుడు. దానికి పరమాత్మ ఏం చెప్పారంటే, లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్త మయానఘ శ్రీ భగవాన్ వాచ అని మూడో శ్లోకం. జ్ఞానయోగేన సాంఖ్యానం కర్మయోగేన యోగినం అని, న కర్మణామనారంభాన్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి అని అన్నారు. లోకేస్మిన్ ద్వివిధానిష్ట అనగా ఓ పాపరహితుడా అని, అస్మిన్ లోకే ఈ లోకంలో ద్వివిధానిష్ట రెండు విధాలైన నిష్టలు ఉన్నాయి నా చేత ఇదివరకు చెప్పబడ్డాయి. సాంఖ్యయోగులకేమో జ్ఞానయోగము, అలాగే కర్మయోగులకు కర్మయోగము అని రెండు రకాలుగా చెప్పబడింది నా చేత అని చెప్పి, నకర్మణమనారంభం అంటే ఎవరైనా మానవుడు కర్మలను ఆచరించకుండడం వల్ల యోగనిష్ట స్థితిని పొందడు, నా అశ్నుతే పొందడు అని. అలాగే కర్మలను త్యజించినంత మాత్రాన సిద్ధిని కూడా పొందజాలడు అని నాలుగో శ్లోకంలో చెప్పారు. ఐదో శ్లోకంలో నహి కస్తిక్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై అని అన్నారు. ఎంత చక్కగా అంటే, ఎందుకు అని అంటే దానికి ఏం చెప్తున్నారంటే, ఏ మనుషుడైనా ఏ కాలంలో అయినా సరే ఒక్క క్షణమైనా సరే కర్మను ఆచరించకుండా ఉండలేడు. ఇందులో ఎందుకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే మనుషులందరూ ప్రకృతి జనితమైన గుణాలకు లోబడి ఉంటారు కదా.
తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కర్మను ఆచరించాలి అని 5వ శ్లోకంలో చెప్పారు. 6వ శ్లోకంలో కర్మేంద్రియాన్ని సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. ఒకవేళ కర్మ చేయట్లేదు అని అంటే కనుక కర్మలు చేయకుండా వదిలేసి మనస్సుతో మాత్రం ఆ కర్మల్ని స్మరిస్తూ ఉంటే అది ఎలాంటిది అవుతుంది అంటే మిథ్యాచారం అవుతుంది అని చెప్పి చెప్పారు. బలవంతంగా ఇంద్రియ వ్యాపారాలన్నీ నిగ్రహించేసి నేనేమి ఏ కర్మలు చేయటం లేదని మానసికంగా వాటన్నింటిని గురించి, ఈ చేస్తున్న కర్మల గురించి ఆలోచిస్తుంటే మూఢుడు అతను, విమూఢాత్మ అని మూఢుడు మిథ్యాచారం అవుతుంది, అది దంభాచారం అవుతుంది, అదంతా కూడా నిజమైన ఆచారం కాదు అని 6వ శ్లోకంలో చెప్పి 7వ శ్లోకంలో ఎస్ ఇంద్రియాణి మనస నియమ్యారభతేర్జున కర్మేంద్రియ కర్మయోగం అసక్త స విశిష్యతే అన్నారు. అంటే ఓ అర్జున, ఎవరైతే మనసు ద్వారా ఇంద్రియాలను వశపరుచుకొని ఎలాంటి ఆసక్తి లేకుండా కర్మయోగాచరణం కావిస్తే ఆ పురుషుడు శ్రేష్ఠుడు అని చెప్పి 8వ శ్లోకంలో నియతం కురు కర్మత్వం కర్మధ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చతే న ప్రసిద్ధ్యేధ కర్మణః అన్నారంటే ఏంటంటే నియతం కురు కర్మత్వం, ఎవరైతే నువ్వు తప్పనిసరిగా చెయ్యి అని చెప్తున్నారు. నువ్వు నియతం కురు కర్మత్వం, నీకు విధించబడిన కర్తవ్యాన్ని తప్పనిసరిగా చెయ్యి. ఎందుకంటే అకర్మణ, కర్మలను ఆచరించకుండా ఉండడం కంటే కర్మలను చెయ్యడమే జాయ శ్రేష్టము. ఎందుకంటే అకర్మణ, కర్మలను ఆచరించకపోతే తే శరీరయాత్ర అపి, నీ శరీర నిర్వహణ కూడా కొనసాగదు కదా. శరీరం ఉన్నప్పుడు ఆ శరీరం కోసం మనం తప్పనిసరిగా కర్మల్ని చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా, కర్మల్ని చేయకుండా ఎలా ఉండగలం అని చెప్పి 9వ శ్లోకంలో యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. ఎంత చక్కగా చెప్పారంటే యజ్ఞార్థం చేయబడే కర్మల్లో కాక ఇతర కర్మల యందు నిమగ్నులు అవడం వల్ల మనుషులు కర్మబంధాల్లో చిక్కుపడతారు. యజ్ఞార్థం చేసే కర్మల్ని తప్పనిసరిగా చేయాలి. ఆసక్తి రహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా నువ్వు ఆచరించు అని 9వ శ్లోకంలో చెప్పారు. 10వ శ్లోకంలో సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్ట కామధుక్ అన్నారు. అంటే ప్రజాపతి, ఆ ప్రజాపతి అయిన బ్రహ్మ భగవానుడు యజ్ఞంతో పాటు ప్రజలను సృష్టించాడు. సహ యజ్ఞ కల్పాది అందు పురా అని అంటే కల్పాది అందు ప్రజలను సహ యజ్ఞ సృష్ట్వ, ప్రజలను యజ్ఞంతో పాటు సృష్టించి మీరు ఈ యజ్ఞం ద్వారా ప్రశవిష్యధ్వం వృద్ధి చెందండి. ఈ యజ్ఞాలు మీకు కామధేనువులాగా కోరిన కోరికలనెల్లా కూడా తీరుస్తాయి అని పరమాత్మ చెప్పారు, బ్రహ్మదేవుడు చెప్పాడు. అందుకని తప్పనిసరిగా ప్రతి వాళ్ళు యజ్ఞార్థమైన కర్మల్ని ఆచరించాల్సిందే అని 11వ శ్లోకంలో దేవాన్ భావయతేన యతానేన తే దేవా భావయంతువః పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యత అన్నారు. అంటే ఈ యజ్ఞాల ద్వారా దేవతలను సంతృప్తిపరుస్తారు. మీరు యజ్ఞాల ద్వారా దేవతలను తృప్తిపరచండి, ఆ దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. నిస్వార్థ భావంతో మీరు పరస్పరం సంతృప్తిపరచుకుంటూ పరమ శ్రేయస్సును పొందుతారు అని పలికారు అని 12వ శ్లోకం ఇష్టాన్ భోగాన్ హి వో దేవ దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తే స్థేన ఏవ సహ అన్నారు. అంటే ఇలా ఎవరైతే యజ్ఞాల ద్వారా సంతృప్తి పొందిన దేవతలు మీకు మానవులకు అయాచితంగా ఇష్టమైన భోగాలన్నీ ఇస్తారు. ఈ విధంగా దేవతల చేత అనుగ్రహించబడిన ఈ భోగాలను ఆ దేవతలకే మళ్ళీ ఇవ్వాలి. తైర్దత్తాన ప్రదాయభ్యో యో భుంక్తే స్థేన ఏవస ఒకవేళ అలా భోగాలను ఇవ్వకుండా ఎవరైతే భుజిస్తారో వాళ్ళంతటి వాళ్ళు అనుభవిస్తారో వాళ్ళు నిజంగా దొంగలు లాంటి వాళ్ళు. ఇప్పుడు మనం భుజిస్తున్నాము అంటే మనకి భుజిస్తున్న మన భోజనం భగవంతుడు ఇచ్చింది. భగవంతుడికి నివేదన చేయకుండా మనం కృతజ్ఞత చెప్పకుండా భోజిస్తే మనం దొంగల కింద లెక్క అని చెప్పి యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మకారణాత్ అన్నారు. అంటే యజ్ఞశిష్టాన్ని తినే శ్రేష్ఠ పురుషులు అన్ని పాపాల నుంచి విముక్తులవుతారు. అంటే యజ్ఞం అంటే ఆ పరమాత్మకి సమర్పించడమే యజ్ఞం. సమర్పించి తము తినడం, తమ శరీర పోషణ కొరకే ఆహారం సిద్ధపరచుకునే వాళ్ళు పాపాన్ని భుజిస్తున్నట్లవుతుంది అని చెప్పి ఏ పచంత్యాత్మ కారణాత్ వాళ్ళ కోసం వాళ్ళు భోజనం చేసుకుని వండుకుని తినడం అనేది పాపాత్ములు అవుతారు అని చెప్పేసి చాలా చక్కగా 14వ శ్లోకంలో అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అసలు మీకు అన్నం ఎక్కడి నుంచి వస్తుంది అన్న దానికి ఇందులో చెప్పారు. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం అన్నారు. మొత్తం ఈ ప్రాణులన్నీ కూడా అన్నం నుంచి వస్తాయి, ఆహారం నుంచి జన్మిస్తాయి. అన్న ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే వర్షాల వల్ల వస్తుంది. పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాల వల్ల వర్షాలు కురుస్తాయి. ఈ కర్మలు చేయడం యజ్ఞాలకు మూలం. వేదాలు ఏం చెప్తున్నాయి అంటే ఈ వేదాలన్నీ కూడా విహిత కర్మలకు మూలాలు.
వేదాలు నిత్యుడైన పరమాత్మ నుంచి ఉద్భవించాయి. అందుకని సర్వవ్యాపి అవ్యయుడైన పరమాత్మ సర్వదా యజ్ఞాలయందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం అని ఉన్నారు అని చెప్పి 16వ శ్లోకంలో ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి అన్నారు. 16వ శ్లోకంలో అర్జున ఇలా పరంపరాగతంగా, ఇదొక చక్రంలాగా పరంపరాగతంగా కొనసాగుతున్న ఈ సృష్టి చక్రానికి అనుకూలంగా ప్రవర్తించకుండా, తన కర్తవ్యాలని పాటించకుండా ఇంద్రియ సుఖాలకి లోలుడైన వాడు మహాపాపి. అలాంటి వాని జీవితం వ్యర్థం అని చెప్పి పరమాత్మ చెప్పారు. 17వ శ్లోకంలో యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే అన్నారు. ఎవరైతే అంటే సచ్చిదానంద ఈ పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞానైన మహాత్ముడు నిత్యం ఆత్మలో రమిస్తుంటాడు. ఎవరైతే యస్త్వాత్మరతిరేవ రమిస్తుంటాడు అతడు పూర్ణకాముడు, కోరికలేమీ లేనివాడు, ఆత్మయందు తృప్తి నొందుతాడు, ఆత్మయందే నిత్య సంతుష్టి అవుతాడు. అలాగా అయ్యే వాళ్ళకి ఎలాంటి కర్తవ్యం ఉండదు. అంటే నిజంగా ఆత్మలో రమిస్తూ ఆ పరమాత్మలోనే లీనమైపోయే స్థితిలో ఉన్నవాళ్ళు ఏ కర్మలు చేయకపోయినా పర్వాలేదు, కానీ సామాన్యులందరూ కూడా కర్మలు చేయాలి అని చెప్తూ 18వ శ్లోకంలో నైవ తస్య కృతేనార్థో నా కృతే నేహ కష్టన నచాశ్చ సర్వభూతేషు కశ్చిదర్థ వ్యపాశ్రయ అన్నారు. అనంటే అలాంటి మహాత్ముడు ఎవరైతే ఇలా ఆత్మలో తనంతట తాను రమిస్తుంటారో అలాంటి మహాత్ముడు ఈ జగత్తులో కర్మలు చేయడం వల్ల కానీ చేయకుండడం వల్ల కానీ ఎలాంటి ప్రయోజనం లేదు అతనికి. అతనికి సర్వ ప్రాణులతోనూ ఎలాంటి సంబంధం ఏ విధంగా ఉండదు, ఎలాంటి అంటే బంధం ఉండదు, బంధం ఉండకుండా నాన్ అటాచ్డ్గా డిటాచ్డ్గా ఉంటాడు అని చెప్పి 19వ శ్లోకంలో తస్మాద్ అసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుష అన్నారు. నువ్వు నిరంతరం ఆసక్తి రహితుడై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరించు. ఆసక్తిని వీడి కర్మలను ఆచరించే మనుషుడికి పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. పరమాత్మ ప్రాప్తి ఒకసారి ఎవరికైతే కలుగుతుందో వాళ్ళు ఇంకా ఏ కర్మలో చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. కర్మణైవ హి సంసిద్ధ్యం ఆస్థితా జనకాదయ లోక సంగ్రహమేవాపి సంపత్స కర్తుమర్హసి అని చెప్పి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా ఇస్తున్నారు.
రామాయణ కాలంలో సీతామహాసాధు యొక్క తండ్రి ఉన్నాడు కదా జనకుడు. జనకుడు గొప్ప రాజు. ఆయన జనకుడు మొదలైన జ్ఞానులందరూ కూడా ఆసక్తి, ఆయన అన్ని కర్మలు చేశారు, రాజుగానే ఉన్నారు, పరిపాలన చేశారు, అన్ని చేశారు. కానీ ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా చేశారు, ఆసక్తి రహితంగా కర్మలను ఆచరించారు జనకుడు మొదలైన జ్ఞానులందరూ కూడా. వాళ్ళు పరమసిద్ధిని పొందారు. కాబట్టి నువ్వు కూడా లోకహితార్థం కోసం, లోక సంగ్రహమేవాపి, లోక హితార్థం కోసం కర్మలను ఆచరించడమే సముచితమైనది అని చెప్పారు. 21వ శ్లోకం, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. నువ్వేం చేస్తావు అంటే నువ్వు ఒక ప్రమాణం, you are an example అని చెప్తున్నారు అర్జునుడికి. యద్యదాచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులు ఏం చేస్తారో శ్రేష్ఠుడైన పురుషుడి ప్రవర్తనని మిగిలిన వాళ్ళందరూ కూడా అనుసరిస్తారు. తత్తదేవేతరో జనః, మిగిలిన జనాలందరూ అనుసరిస్తారు. అందుకని ప్రమాణాలు అతను చెప్పిన శ్రేష్ఠుడైన వాడు ఏర్పాటు చేసిన ఒక ఎగ్జాంపుల్, ఒక ప్రమాణాన్ని లోకులందరూ పాటిస్తారు అని చెప్పి 22వ శ్లోకంలో నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తం అవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి అన్నారు. ఓ అర్జున, ఈ ముల్లోకాలందు నాకు కర్తవ్యం అన్నది లేదు, నన్ను గురించి నేను కర్తవ్యం అనేది లేనివాడిని, ఎందుకంటే పరమాత్మ. అలాగే పొందదగిన వస్తువులతో నాకేది పొందంది నేను ఏది లేదు, అయినా సరే నేను కూడా కర్మలు చేస్తున్నాను కదా, నేను కూడా కర్మల్లో మునిగు తేలుతున్నాను కదా అని నేనే చేస్తున్నప్పుడు ఇంక మీరు చేయడానికి ఏంటి అని 22వ శ్లోకంలో అన్నారు. 23వ శ్లోకంలో యది హ్యహం నవర్తేయం జాతు కర్మణ్య తంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్య పార్థ సర్వశః అని, ఓ పార్థ, ఎప్పుడైనా నేను సావధాననే కర్మల్లో నేను చేయకుండా ఉంటే కనుక, ప్రవర్తించకుంటే లోకానికి గొప్ప హాని కలుగుతుంది. ఎందుకంటే నేను చేస్తాను లోకం తిరుగుతోంది, మనుషులందరూ అన్ని విధాలా నా మార్గాన్ని అనుసరిస్తారు. కృష్ణుడు చేయలేదు కదా మేమెందుకు చేయాలి అని అనకుండా నేను చేస్తున్నాను కాబట్టి నన్ను అందరూ అనుసరిస్తారు అని చెప్పేసి 24వ శ్లోకంలో ఉత్సేదేయురిమే లోక నకుర్యం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి మా ప్రజా అన్నారు. ఎంత చక్కగా నేను కర్మలను ఆచరించడం మానేస్తే ఈ లోకాలన్నీ నశిస్తాయి. పరమాత్మే కనుక కర్మ చేయకపోతే, సృష్టి లేకపోతే లోకాలనే ఉండవు, లోకంలో అలకలోలం అయిపోతుంది, ప్రజా నష్టం అవుతుంది. అందుకని దానికి నేను కారకుడిని అవుతాను, అందుకని నేను కర్మలు చేస్తున్నాను అని 25వ శ్లోకంలో సక్తా కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్ తథా సక్త చికీర్షుర్లోక సంగ్రహం అన్నారు. ఓ భారత, ఓ అర్జున, అజ్ఞానులు ఏంటంటే కర్మలందు ఆసక్తులే వాటిని ఆచరించినట్లుగా విద్వాంసుడు కూడా ఆచరిస్తాడు, కానీ లోకహితార్థమే ఆసక్తి రహితుడే కర్మలను ఆచరించాలి. జ్ఞాని అజ్ఞాని కర్మలలో మునిగిపోయి ఆచరిస్తే జ్ఞాని అయిన వాడు కర్మలతో అటాచ్మెంట్ లేకుండా ఆచరిస్తాడు అని పరమాత్మ చెప్తూ 26వ శ్లోకంలో నబుద్ధి భేదం జనయేద్ అజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్యుక్త సమాచరన్ అన్నారు. పరమాత్మ ఈ యుక్తుడైన వాడు అంటే పరమాత్మ స్వరూపందు లేదా నిశ్చలమైన మనస్సు కలిగిన వాడు విద్వాన్ జ్ఞాని శాస్త్రోక్త కర్మలందు ఆసక్తులైన అజ్ఞానులకు బుద్ధి యందు కర్మలందు అశ్రద్ధను కలిగించరాదు. బుద్ధ జ్ఞాని అయిన వాడు మీరు కర్మలు చేయొద్దు అని చెప్పకూడదు. సర్వకర్మాణి స్వయంగా విద్యుక్త ధర్మాల కర్మలన్నింటినీ కూడా చక్కగా ఆచరిస్తూ వారి చేత కూడా అలాగా ఆచరింప చేయాలి. జోషయత్ వారి చేత కూడా అట్లా ఆచరింప చేయించాలి. అంటే ఒక లీడర్ ఉంటే ఆ లీడర్ తను పని చేస్తూ డిటాచ్డ్గా తను చేస్తున్నా సరే మిగిలిన వాళ్ళందరూ కూడా పనులు చేసేట్టు చెయ్యాలి అని చెప్పారు. 27వ శ్లోకంలో ప్రకృతే క్రియమాణాన్ని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే తెలుసుకో అని చెప్తున్నారు. వాస్తవంగా ఈ కర్మలన్నీ కూడా ప్రకృతి గుణాల ద్వారానే వస్తాయి. అహంకారంతో మోహితుడైన అంతఃకరణ అజ్ఞాని ఏమనుకుంటాడంటే ఈ కర్మలకు నేనే కర్తను అని అనుకుంటాడు. ఈ కర్మలన్నిటికీ కూడా నేనే కర్తని, అహంకర్త ఇది, నేనే కర్తను అని అనుకుంటాడు. నిజానికి కర్మలకి కర్త ఏంటి అంటే ప్రకృతి సంబంధమైన గుణాలను బట్టి కర్మలు వస్తాయి అని చెప్పి 27వ శ్లోకంలో, 28వ శ్లోకంలో తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వాన సజ్జతే. ఒకవేళ ఒక జ్ఞాని అయితే ఓ మహాబాహో, ఒక జ్ఞాని ఏమనుకుంటాడంటే గుణ విభాగ తత్వాన్ని కర్మ విభాగ తత్వాన్ని తెలుసుకున్న జ్ఞాని గుణాలు గుణాల్లో ప్రవర్తిల్లుతున్నాయి, అందుకని అవి వాటి పని అవి చేసుకుంటూ వెళ్తుంటాయి, అంతే తప్ప నేను చేస్తున్నది ఏమీ లేదు అని వాటి యందు ఆసక్తుడు కాడు, డిటాచ్డ్గా ఉంటాడు అని చెప్పారు. 29వ శ్లోకంలో ప్రకృతేర్గుణ సమ్మూఢ సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్ అన్నారు. ఈ ప్రకృతి గుణాలతో పూర్తిగా మోహితులైపోయిన వాళ్ళు, మోహంలో పడిపోయిన మనుషులు ఏం చేస్తారంటే ఆ గుణాల్లోనూ కర్మల్లోనూ చాలా ఆసక్తులు అవుతారు. కానీ మిడిమిడి జ్ఞానం కల మందబుద్ధులైన అజ్ఞానుల్ని పూర్తిగా తెలుసుకున్న జ్ఞాని అయిన వాడు ఏంటంటే, జ్ఞాని భ్రమకు గురి చేయకూడదు. మీరు ఇలా చేయొచ్చు, మీరు ఇలా చేయకూడదు అని చెప్పకూడదు. వాళ్ళు కర్మలు చేసేట్టుగా జ్ఞాని చెయ్యాలి, ఒక ప్రమాణాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి 30వ శ్లోకంలో మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతస నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః.
నువ్వు యుద్ధం మాత్రం చెయ్యి, సంతాపాన్ని వదిలిపెట్టేసి యుద్ధం చెయ్యి అంటున్నారు. విగత జ్వర, సంతాపం బాధను వదిలేసి యుద్ధం చెయ్యి అని అంటున్నారు. అంతర్యామిని మయి సర్వాణి కర్మాణి, నన్ను నాయందే నీ మనస్సు నట్టే పెట్టేసి నీ కర్మలన్నింటినీ కూడా నాకు సమర్పించేసి, ఎలాంటి అటాచ్మెంట్ లేని నిరాశీర్ నిర్మమో భూత్వ, ఎలాంటి ఆశ మమత బాధ ఎలాంటివి ఏమీ లేకుండా యుద్ధాన్ని చెయ్యి అని చెప్పేసి 30వ శ్లోకంలో చెప్పారు. 31వ శ్లోకంలో ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః అన్నారు. ఏ మానవుడైతే మనుషులు, ఏ మనుషులైతే ఎలాంటి అనసూయంత, ఎలాంటి దోషదృష్టి లేకుండా శ్రద్ధావంత శ్రద్ధ గలవారై, ఇలా నేను చెప్తున్నాను మే ఇదం మతం నేను చెప్తున్నట్లుగా నిత్యం ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా కర్మలను అనుసరిస్తారు అనుతిష్టాంతి, వాళ్ళు కర్మల నుంచి వచ్చే ఆ ఫలితాల నుంచి విముక్తులవుతారు, వాళ్ళ కర్మ బంధాల నుంచి విముక్తులవుతారు అని చెప్పారు. 32వ శ్లోకంలో ఏత్వేతదభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాస్తాన్ విద్ధి నష్టాన చేతసహ అన్నారు. అంటే ఎవరైతే నన్ను దోషారోపణ చేస్తారో, ఎవరైతే అభ్యసూయం దోషారోపణ చేస్తుంటారో, ఈ ఉపదేశాన్ని అనుసరించరో, సమస్త జ్ఞాన విషయాలందు విపరీతమైన జ్ఞానం కలిగి విమర్శిస్తుంటారో వాళ్ళు భ్రష్టులు అయిపోతారు. నష్టాన చేత సహ భ్రష్టులై కష్ట నష్టాలు పాలవుతారని తెలుసుకో నువ్వు అని చెప్తున్నారు. 33వ శ్లోకంలో సదృశం చేష్టతే స్వస్య ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతి యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ఎంత చక్కగా చెప్పారంటే సమస్త ప్రాణులు తమ తమ ప్రకృతులను అనుసరించి కర్మలు చేస్తుంటాయి. జ్ఞాని తన ప్రకృతిని అనుసరించి క్రియలను చేస్తున్నప్పటికీ కూడా అతను పని చేస్తుంటాడు, కానీ డిటాచ్డ్గా చేస్తుంటాడు. ఎవరైనా సరే బలవంతంగా పట్టుబట్టి కర్మలని ఎలాగ త్యజించగలరు? ఎందుకంటే శరీరం ఉంది, శరీరం ముందే చెప్పారు కదా, ఈ శరీరం జరగాలంటేనే, శరీర యాత్ర జరగాలంటేనే తప్పనిసరిగా కర్మలు చేయాల్సిన అవసరం ఉంటుంది అని. 34వ శ్లోకంలో ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషం వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చే తౌ హ్యస్య పరిపంథినౌ అన్నారు. ప్రతి ఇంద్రియార్థానికి ఆ రాగద్వేషాలు ఉంటాయి. ఇంద్రియస్య ఇంద్రియస్య, ప్రతి ఇంద్రియార్థానికి రాగద్వేషాలు ఉంటాయి. మనుషుడికి ఈ రెంటికి వశం కాకుండా ఉండాలి. ఈ రెండు మనిషిని శ్రేయస్సుకి విఘ్నకారకులు, మహాశత్రువులు.
పరిపంధినం అంటే విఘ్నాలను కలిగించే మహాశత్రువులు ఇవి. అందుకని తప్పనిసరిగా మనిషి ఎప్పుడు కూడా అటాచ్మెంట్ లేకుండా అతను ప్రవర్తిస్తూ ఉండాలి అని చెప్పారు. అని చెప్పి చాలా గొప్ప శ్లోకం ఇది. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. నీ పని నువ్వు చెయ్యాలి తప్పనిసరిగా అని చెప్తూ శ్రేయాన్ స్వధర్మో విగుణ, పరధర్మంలో ఎన్ని సుగుణాలు ఉన్నప్పటికీ కూడా స్వధర్మంలో అన్ని సుగుణాలు లేకపోయినా సరే చక్కగా అనుష్ఠించబడే పరధర్మం కంటే స్వధర్మాచరణమే ఉత్తమం. నీ పని నువ్వు చెయ్యి. స్వధర్మాచరణంలో మరణించడం కూడా శ్రేయస్కరమే, పరధర్మాచరణం భయావహం అని చెప్పారు. అంటే దానికి అర్జునుడికి కొంత ఇది వచ్చింది. అప్పుడు అర్జునుడు ఏమని అడుగుతున్నా అంటే, అథకేన ప్రయుక్తోయం పాపంచరతి పురుష అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజిత. అసలు మనసులో ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటున్నారు. ఎందుకంటే వార్ష్ణేయ ఓ కృష్ణ, మానవుడు తనకి ఇష్టం లేకున్నా ఇతరులు బలవంతం చేసినట్టుగా దేని ప్రభావంతో ప్రేరేపితుడై పాపాలను చేస్తుంటాడు మానవుడు? బలాత్, ఇష్టపడకున్నా సరే బలాత్ నియోజిత, ఏదో బలవంతం చేసినట్టుగా ఎవరితో ప్రేరేపితుడై ఈ పాపాలను చేస్తుంటాడు అని అడిగానంటే పరమాత్మ ఎంత చక్కగా చెప్పారంటే, బయట నుంచి ఎవరు శత్రువులు రారు. ఇక్కడ మానవుడు పాపాలు చేయడానికి కారణం మానవుడి లోపల ఉన్న ఈ భావాలే. కామయేష శ్రీ భగవానువాచ అని 37వ శ్లోకంలో కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విధ్యేన మిహ వైరిణం. ఎంత చక్కగా చెప్పారంటే, ఏముంది, ఏం చేస్తే, ఏది శత్రువు మనిషికి, ఏది శత్రువు అంటే పరమాత్మ ఏం చెప్తున్నారంటే రజోగుణం నుంచి వచ్చినవి కామం, ఇది క్రోధాన్ని రూపం దాలుస్తుంది, ఇది భయంకరమైనది, అది భయంకరమైన తిండిపోతటది. భోగానుభవాలతో ఎప్పుడు సుఖం, ఒక కోరిక తీరితే ఇంకో కోరిక, ఇంకో కోరిక తీరితే ఇంకో కోరిక వస్తూనే ఉంటుంది. అంతులేని పాపకర్మాచరణకి ఇదే కారణం. కాబట్టి నీకు శత్రువు ఏది అంటే కామం అనేది శత్రువు అని తెలుసుకో అని 38వ శ్లోకంలో చెప్తున్నారు. ధూమేనా వ్రియతే వన్హి యథా దర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భస్తథా తేనేదమావృతం అన్నారు. ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు అగ్నిని ధూమేనా వ్రియతే వహ్ని, అగ్ని పొగతో కప్పడిపోయినట్టు, అలాగే అద్దం ఉంటే యథాదర్శో మలేన చ, అద్దం మీద అంత మట్టి పడిపోతే, అలాగే యథోల్బేనావృతో గర్భ, గర్భాన్ని మాయతో కప్పేసినట్లు జ్ఞానాన్ని, మనిషికి ఉండే జ్ఞానాన్ని కామం ఏం చేస్తుందంటే కప్పేసి మనిషి అజ్ఞానం అయ్యేట్టు చేస్తుంది, మనిషిలో ఉన్న జ్ఞానాన్ని తీసేస్తుంది అని. ఆవృతం జ్ఞానమైతేనా జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ ఆనలేన చ. ఎంత చక్కగా చెప్పారంటే అర్జున, కామం అగ్నితో సమానమైందట.
ఎప్పటికీ అది చల్లారదు, చల్లారదు. జ్ఞానులకు అది నిత్యం కూడా శత్రువు, అది మనుషుని జ్ఞానాన్ని కప్పేస్తుంటుంది అని. అందుకని ఏంటంటే ఈ అనలాన్ని, కామం అనే అగ్నిని చల్లార్చుకోవాలి అని 39వ శ్లోకంలో చెప్పారు. చెప్పి 40వ శ్లోకంలో ఇంద్రియాణి మనోబుద్ధి రస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం అన్నారు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామానికి నివాస స్థానాలు. ఈ మనస్సు, బుద్ధి, ఇంద్రియాల ద్వారా జ్ఞానాన్ని కప్పేసి జ్ఞానం ఆవృత్య దేహినం, మనిషికి ఆ దేహినానికి జీవాత్మని మోహితునిగా చేస్తున్నాయి, కామం మోహితుణ్ణి చేస్తుంది అని 41వ శ్లోకంలో తస్మాత్ అందుకోసం అంటున్నారు. తస్మాత్వం ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేన జ్ఞాన విజ్ఞాన నాశనం. కాబట్టి ఓ అర్జున, మొదట ఇంద్రియాలను వశపరచుకో నువ్వు, తర్వాత జ్ఞాన విజ్ఞానాలను నశింపచేసే మహాపాపైన ఈ కామాన్ని అవశ్యంగా సర్వశక్తిని ఓడి దాన్ని రూపుమాపుకో. కామాన్ని రూపుమాపితే నువ్వు జ్ఞాని అవుతావు అని చెప్పారు. జ్ఞాన విజ్ఞాన నాశనం చేస్తుంది కామం అని చెప్పి 42వ శ్లోకంలో ఇంద్రియాణి పరాణ్యాహుసింద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిర్యో బుద్ధే పరతస్తు సహ. ఇంద్రియాణి పరాణ్యాహం, ఇంద్రియాలని ఈ స్థూల శరీరం కంటే కూడా పరాణి, అవి వేరే అయినవి, స్థూల శరీరం కంటే శ్రేష్టమైనవి. ఈ స్థూల శరీరం కంటే ఇంద్రియాలు బలమైనవి, సూక్ష్మమైనవి, అవి శ్రేష్టములు. ఇంద్రియాల కంటే మనస్సు, దానికంటే బుద్ధి శ్రేష్టమైంది, బుద్ధి కంటే అత్యంత శ్రేష్టమైంది సూక్ష్మమైంది ఆత్మ. ఆ ఆత్మతత్వాన్ని ఇంద్రియాల నుంచి మనస్సు, మనస్సు నుంచి బుద్ధి, బుద్ధి నుంచి ఆత్మ, ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యము అని పరమాత్మ చెప్తూ ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం అని చెప్పారు. ఏవం బుద్ధే, ఏవం ఈ విధంగా బుద్ధి కంటే పరమ సూక్ష్మమైంది, బలీయమైంది, శ్రేష్టమైంది ఆత్మని తెలుసుకో. బుద్ధ్వా అలా తెలుసుకొని ఆ బుద్ధి ద్వారా ఆత్మానం ఆత్మానాన్ ఆత్మానం మనస్సుని సంస్తభ్య వశపరుచుకొని ఓ మహాబాహో, దురాసదం చాలా భయంకరమైన దుర్జయమైన ఈ కామరూపం అనే శత్రువుని, కామం అనే శత్రువుని నువ్వు నిర్మూలించు అని ఈ అధ్యాయంలో పరమాత్మ అర్జునుడికి, అర్జునుడితో పాటు మనకందరికీ కూడా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి, అలాగే మనకి శత్రువైన కామాన్ని జయించాలి అని చెప్తూ కోరికలను జయించి మనస్సుని, ఇంద్రియాలని, అలాగే మనస్సుని బుద్ధిని జయించి ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకోమని చెప్పారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.
ఓం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.